నమస్తే, Yogamantra Studio పద్మిని. ఈరోజు మనము krishnagiri ఆశ్రమంలో ఉన్నాము. ఇక్కడ స్వామీజీ మాతా మాణికేశ్వరి అమ్మ అనుగ్రహంతో ఎంతోమందికి ఆయుర్వేదిక్ వైద్యం అందిస్తున్నారు. భయంకరమైన వ్యాధులు అనగా క్యాన్సర్, పక్షవాతం, HIV, auto ఇమ్యూన్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇంకా ఇలాంటి ఎన్నో వ్యాధులకు మూలికలతో వైద్యం చేస్తూ ఎంతోమందికి పునర్జీవితాన్ని ఇస్తున్నారు. అసలు ఇది ఎలా సాధ్యం? ఇదంతా నిజమేనా? ఇక్కడ భక్తుల్లో కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీ పేరండి?
పద్మమ్మ, రావిరెల్ల,
ఎక్కడి నుంచి వచ్చారు? రావిరెల్ల. ఓకే.
చదరగూడ మండలం.
దేనికోసం? హ్మ్.
అయితే మా కొడుకు హైదరాబాద్లో ఇంట్లో పని చేస్తుండే.
హ్మ్.
పని చేస్తుంటే కొద్దిగా తాగుతాడు ఆయన. తాత ఏం చేసింది, పెళ్ళాన్ని టార్చర్ పెట్టిందని పోలీసులు పెట్టి కొట్టిపిచ్చింది బాగా.
హ్మ్.
కొట్టిపిస్తే ఇక ఏం చేసినాం, అట్లే 2 నెలలు ఇంట్లో వండుకున్నాడు. ఇక లేవని ఇంకా రాలేదు ఆయనకు.
హ్మ్.
లేవని ఇంకా రాకుంటే ఇటుకు తీసుకొచ్చిన 6 వారాలు అవుతుంది. ఇటుకు తీసుకొచ్చినాక ఇప్పుడు పనికి వెళ్ళిండు.
హ్మ్.
ఆ షుగర్ గోళీలు ఇచ్చిండు, ఇంకా 4 రకాల ఎద్దు మూత్రం ఉంటుంది, ఆ మూత్రం అవన్నీ ఇచ్చిండు.
హ్మ్.
అవి వేసుకున్నాక తగ్గింది.
ఆవు మూత్రము.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వస్తాడంట ఆవు మూత్రం, గోమూత్రం మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు.
హ్మ్. గోమూత్రం. హ్మ్. హ్మ్. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా మీరు?
20 సంవత్సరాల సంది వస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి. దేనికోసం వచ్చారు?
ఏదన్నా ఓని ఏమన్నా కానీ ఏదన్నా అయితే వస్తువులు పోతే అన్నీ చెప్పగలుగుతాడు.
హ్మ్. హుహు. వస్తువుల పైన కూడా గురువుగారు చెప్పగలుగుతారు. భార్య భర్తల గొడవలైనా కూడా పరిష్కరిస్తారు.
ఏదన్నా పిల్లలు కాకపోయినా చెట్లు పోయడం అన్నీ రకాలుగా చూస్తాడు.
హ్మ్. హ్మ్. ఇంకే సమస్యల కోసం వచ్చారు? ఇంకే సమస్యల కోసం వచ్చారు?
ఇక ఇంటి సంవత్సరం కూడా ఇంటివి కూడా ఉంటాయి కదా, అవి కూడా మంచిగా కావాలనుకుంటే
హ్మ్. హ్మ్. మీరు ఇంకెవరినైనా తీసుకొచ్చారా?
అక్కడ
అంటే మీ ఇంటి వాళ్ళు.
లే పక్క ఆమె
పక్క వాళ్ళకే సమస్య?
వాళ్ళ అత్త గొడవ నుంచి.
So family issues. Okay. ఎన్నాళ్ళ నుంచి బాధపడుతున్నారు మీరు మీ ఇప్పుడున్న సమస్యతో?
మా బాబు అక్కడ పని చేస్తే వాళ్ళు అట్లా చేసారు కాబట్టి వచ్చిన. ఇక చాలా రోజులకి బంద్ చేసిన, మళ్ళీ మా బాబుని అట్లా చేసినాక స్వామి ఏం చేసిండు, నేను చేస్తా మంచిగా నువ్వు అని అంటే ఇక్కడ వస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక 6 వారాలు 7 వారాలు అవుతుంది వస్తున్నాం.
హుహు. హుహు. హ్మ్. మీ అబ్బాయి, మీ కోడలు. హ్మ్.
కోడలే, కోడలు వాళ్ళది ఆమె దగ్గర ఉంది, ఓనర్ దగ్గర.
హ్మ్. అక్కడే ఉంది. హ్మ్.
మా కొడుకు ఒక్కడనే మా ఇక్కడ ఉన్నాడు.
హుహు.
ఇప్పుడు హైదరాబాద్ పనికి వెళ్ళిండు. కొంచెం ఆయన మందులు ఇచ్చిన తర్వాత షుగర్ గోళీలు వాడకు, షుగర్ గోళీలు వాడకు, మేము ఇచ్చిన మందులే వాడని చెప్పి అవి మందులు ఇస్తే మంచిగా అయిందంట, నొప్పులు కూడా తగ్గినాయంట.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఈరోజు వస్తానని చెప్పిండు.
షుగర్ ఎప్పటి నుంచి ఉంది?
షుగరు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మేడం.
హ్మ్.
4 ఏళ్ల నుంచి మందులు వాడుతున్నారా? డాక్టర్ ఇచ్చిన మందులు.
ఇక అవి వాడకు నువ్వు, ఇక్కడ తీసుకో అంటే నాకు మంచిగా ఉందమ్మా, ఇక్కడ మందులు బాగున్నాయి తీసుకుంటాము.
ఇప్పుడు ఎన్నాళ్ళు అయింది మందులు వాడి షుగర్కి? షుగర్కి మందులు వాడి ఎన్ని 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది.
మళ్ళీ ఏమైనా టెస్టులు చేయించారా?
ఏం లేదు.
ఏం లేదు.
ఆయన మన మనసులో ఏముందో ఆయన కనుక్కుంటాడు.